ఫ్రెండ్స్, మీకు తెలుసా టైటానిక్ షిప్ ఎలా మునిగిపోయిందో? టైటానిక్ షిప్ సుమారుగా నలభై ఆరు వేల మూడు వందల ఇరవై ఎనిమిది టన్నుల బరువు కలిగిన ఒక ఓడ. ఇది ఎనిమిది వందల ఎనభై రెండు అడుగులు తొమ్మిది అంగుళాలు, అంటే రెండు వందల అరవై తొమ్మిది మీటర్ల పొడవు. సుమారు ఈ ఓడ తొమ్మిది వందల టన్నులకు పైగా బరువుతో సముద్రంలో ప్రయాణించేది. కానీ పంతొమ్మిది వందల పన్నెండు ఏప్రిల్ పదిహేనున ఉత్తర అట్లాంటిక్ మహాసముద్రంలో మునిగిపోవడానికి కారణం ఏమిటో మీకు తెలుసా? అప్పుడు పంతొమ్మిది వందల పన్నెండు ఏప్రిల్ పదిహేనున సుమారుగా నూట పదిహేను సంవత్సరాల క్రితం టైటానిక్ షిప్ రాత్రి పదకొండు గంటల నలభై నిమిషాలకు గంటకు నలభై కిలోమీటర్ల వేగంతో ఒక భారీ మంచు కొండను ఢీకొన్నది. ఇప్పుడు ఓడ యొక్క నాలుగు కంపార్ట్మెంట్లోకి నీరు రావడం వల్ల చాలా త్వరగా మునిగిపోయింది. అంటే సుమారుగా రెండు గంటల నలభై నిమిషాలలో ఓడ మునిగిపోవడానికి కారణమైంది. ఇది చరిత్రలోనే అత్యంత ఘోరమైన ప్రమాద విపత్తులో ఒకటిగా నిలిచింది. ఈ విషాద ప్రమాదంలో సుమారుగా పద్నాలుగు వందల నుంచి పదహారు వందల మంది మరణించారు.